ఒక జాతకుడికి ఒక జాతకుడికి లక్ష్మీ యోగము లాభాధిపతి నుంచి ఎలా తెలుసుకోవచ్చు? మీ జాతకంలో మీ యొక్క లాభాధిపతి గురించి ఎలా తెలుసుకోవచ్చు? అదే కాకుండా మిగతా అధిపతులు, మనం కేంద్రాధిపతులు, కోణాధిపతులు అంటాం, వీళ్ళ ద్వారా కూడా ధనయోగం ఎలా తెలుసుకోవచ్చు? ఇక్కడ లాభాధిపతి ధనాధిపతి ధనాధిపతికి ఉన్న సంబంధాలతోటి ధనయోగాలు ఎలా చెప్పుకోవచ్చు? ఇక్కడ చాలా కీలకము లాభాధిపతి. ఎందుకు అంటే అండి, శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషం కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ఒక జాతకుడికి ఒక జాతకుడికి లక్ష్మీ యోగము లాభాధిపతి నుంచి ఎలా తెలుసుకోవచ్చు? మీ జాతకంలో మీ యొక్క లాభాధిపతి గురించి ఎలా తెలుసుకోవచ్చు? అదే కాకుండా మిగతా అధిపతులు, మనం కేంద్రాధిపతులు, కోణాధిపతులు అంటాం, వీళ్ళ ద్వారా కూడా ధనయోగం ఎలా తెలుసుకోవచ్చు? ఇక్కడ లాభాధిపతి ధనాధిపతి ధనాధిపతికి ఉన్న సంబంధాలతోటి ధనయోగాలు ఎలా చెప్పుకోవచ్చు? ఇక్కడ చాలా కీలకము లాభాధిపతి. ఎందుకు అంటే అండి, మీ జాతక చక్రంలో లాభాధిపతి బాగుంటే మీ జీవితం బాగుంటుంది, అధిక లాభాలు ఉంటాయి మీ జాతకంలో, జీవితంలో. మీ ధనాధిపతి బాగుంటే ధనానికి లోటు ఉండదు, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇవన్నీ చాలా కీలకమైన పాయింట్స్ ఇవి. ఇదే లాభాధిపతి మీ నవాంశ చక్రంలో ఎలా ఉండాలి? రాశి చక్రమే కాదండి, నవాంశ చక్రంలో కూడా ఎలా ఉండాలి మీ లాభాధిపతి, అప్పుడు ధనయోగాలు ఎలా ఉంటాయి అన్న అంశాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇక్కడ నవాంశ చక్రం కూడా ఇన్వాల్వ్ అవుతోంది, గుర్తుంచుకోండి. అసలు ఫస్ట్ పాయింట్ నేను ఇదే రిపీట్ చేయాల్సింది, మీకు ఇంకా ఈజీగా ఉండదు. మీ యొక్క లాభాధిపతి నవాంశలో కూడా ఎలా ఉంటే మీకు విపరీత ధనయోగాలు కలుగుతాయి. ఇప్పుడు ఒక్కొక్క పాయింట్ తెలిసేసుకుందాం, తప్పే ఉంది. ఇదొక కంటెంట్ అనమాట, ఇదొక చాప్టర్ మీకు నేర్చుకోవడానికి. తర్వాత మీ జాతక చక్రం తీసుకుని అప్లికేబుల్ చేసుకోవాలి, మనకు ఉందా లేదా. లేదు అంటే కంగారు పడిపోవాల్సిన అవసరం లేదు, ఇంకో విధంగా ఉండుండొచ్చు. అర్థమైందండి? ఒకటే పాయింట్ మీ జాతకంలో ఉండాలని లేదు. ఆ ఒక పాయింటే పట్టుకుని మాకు ఇందులో లేదు మీరు చెప్పారు, మాకు ధనయోగాలు లేవు, మీరు ఒక్క పాయింటే పట్టుకుని, నాకు చాలామంది అలాగే, అంటే చాలామంది అనకూడదు, కొంత రేర్ పీపుల్ మెసేజ్ చేస్తూ ఉంటారు, అయ్యా మీరు ఎలా చెప్పారు, మాకు ఎలా ఉందండి, మరి ధనయోగాలు కలుగుతాయా, భయమేస్తుంది.
అది కాదు, అలా చెప్పేయకూడదు. జాతక చక్రం మొత్తం స్టడీ చేసుకుని మనం క్లారిటీ తీసుకోవాలి. ఇప్పుడు మీ యొక్క లాభాధిపతి మీ జాతక చక్రంలో ఎలా ఉండాలి అంటే కనుక, మీ యొక్క లాభాధిపతి జాతక చక్రంలో రాజ్యాధిపతితో కలిసి ఉన్నప్పుడు, అంటే టెన్త్ లార్డ్తో కలిసి ఉన్నప్పుడు మీకు విపరీత ధనయోగాలు ఉంటాయి. కెరియర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వాళ్ళకి, జాతకులకి. Tenth lord and eleventh lord combination కలిసి ఉండడం సూపర్ హిట్ కాంబినేషన్ ఇది. మీకు చెప్పక్కర్లేదు, eleventh lord and second lord చెప్పక్కర్లేదు. ధనాధిపతి లాభాధిపతి కలిసి ఉన్నారంటే వాళ్ళు వాళ్ళు కుబేరులు, ఇంకా అదృష్టవంతులు వాళ్ళు. దాని గురించి సెపరేట్గా ఏం చెప్పక్కర్లేదు. మీకు సెకండ్ లార్డ్కి లెవెన్త్ లార్డ్కి రాశి పరివర్తన జరిగినా చాలా బాగుంటుందండి. ధనయోగాలు కదా అవి, చాలా మంచిదండి అది. ఇక తర్వాత టెన్త్ లార్డ్ లెవెన్త్ లార్డ్ కలిసి ఉండడమే కాకుండా టెన్త్ లార్డ్ లెవెన్త్ లార్డ్ రాశి పరివర్తన జరిగిన, రాజ్యాధిపతి లాభాధిపతులు రాశి పరివర్తన జరిగిన, ద్వితీయాధిపతి లాభాధిపతి రాశి పరివర్తన జరిగిన వాళ్ళకి లక్ష్మీ యోగం కలుగుతుంది అని చెప్పచ్చు. విపరీత ధనయోగాలు కలుగుతాయి ఆ జాతకులకి, చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఆ దశలు జరుగుతున్నప్పుడు ఇంకా బాగుంటాయి. కానీ అవి పరివర్తన జరిగేటప్పుడు అండి ఎలా అంటే మీకు మిత్రవర్గ గ్రహాలు అయితే చాలా మంచిది. మిత్రవర్గ గ్రహాలు పరివర్తనే చాలా మంచిది. శత్రువర్గ గ్రహాలు అనుకో స్ట్రగుల్స్ ఎక్కువ ఉంటాయి ఏమండి. సరే, కానీ యోగం అయితే మాత్రం కలిగి తీరుతుంది. ఎందుకంటే ఆ ఇవ్వాల్సిన అధిపతులు యోగాలు ఇచ్చేస్తాయి. కానీ స్ట్రగుల్స్ స్ట్రగుల్స్ లేకుండా అన్న చిన్న డిఫరెన్స్. ఇక ముఖ్యంగా మీ యొక్క లాభాధిపతి కనుక ఎవరు చూసుకోండి, మీ జాతక చక్రంలో మీ లాభాధిపతి ఎవరు చూసుకోండి. ఇప్పుడు నేను చెప్పినట్టు ఉన్నట్లయితే మీకు ఇంకా ఎక్సలెంట్ అనమాట. ఇక్కడ డబుల్ ధ ధనయోగం కలుగుతుంది, డబుల్ లక్ష్మీ యోగము అంటాం. ఎలాగా? మీ లాభాధిపతి కనుక ఒకటి నాలుగు ఏడు పది స్థానాలయ్యి అది మీ యొక్క లాభాధిపతి యొక్క ఉచ్చస్థితి అయ్యి ఒకటి కానీ నాలుగు ఏడు పది, ఇక్కడ ఒకటి పాము కేంద్రం అవుతుంది, తీసేసుకోండి పర్వాలేదు. నాలుగు కేంద్రస్థానం, సప్తమ స్థానం కేంద్రస్థానం, రాజ్యస్థానం కేంద్రస్థానం. ఈ కేంద్రస్థానాలయ్యి అది లాభాధిపతి యొక్క ఉచ్చస్థితి అయ్యి ఈ లాభాధిపతి అక్కడ ఉన్నట్లయితే, లాభాధిపతి అక్కడ ఉన్నట్లయితే అంటే లగ్నాతో అది కేంద్రస్థానం అయ్యి లాభాధిపతి యొక్క ఉచ్చస్థితి అయ్యి ఉండాలి. వాళ్ళకి విపరీతమైన విపరీతమైన లక్ష్మీ యోగం కలుగుతుంది. కేంద్రస్థానంలో లాభాధిపతి ఉచ్చస్థితి, అది ఎంత అదృష్టమో చూడండి. అలా ఉంది అంటే కనుక మీరు అదృష్టవంతులు. కేంద్రస్థానం అవ్వాలి, అది లాభాధిపతి యొక్క ఉచ్చస్థితి అవ్వాలి. అలా అయినప్పుడు మాత్రము చాలా చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పచ్చు.
ఇది అన్ని లగ్నాలకి కాకపోవచ్చండి. ఇలాగా లాభాధిపతి ఉచ్చస్థితి అయ్యి అది కేంద్ర స్థానం అన్ని లగ్నాలకి అవ్వదు. ఉదాహరణకి మేషలగ్నం దగ్గరికి వద్దాం. మేషలగ్నం తీసుకున్నాం అనుకోండి, లాభాధిపతి ఎవరవుతున్నారు? శని అవుతాడు, అంతే కదా. పక్కన పెట్టుకోండి. మేషం, వృషభం, మిథునం, కర్కాటకం. కర్కాటకంతో సంబంధం లేదు. సింహము, కన్య, తుల సప్తమ స్థానం అయింది. అక్కడ శనీశ్వరుడు ఉన్నారనుకోండి, ఉచ్చబట్టాడు అనుకోండి, లాభాధిపతి ఉచ్చ ఎక్కడ కేంద్రంలో, చాలా అద్భుతంగా ఉంటుంది. క్లారిటీ వచ్చింది కదా. ఇదేంటంటే అన్ని లగ్నాలకి అప్లికేబుల్ కాకపోవచ్చు. అప్లికేబుల్ అప్లికేబుల్ అయిన వాళ్ళు చాలా అదృష్టవంతులు, అప్లికేబుల్ కాని వాళ్ళకి మరి ఎలాగా? లెవెన్త్ lord అయ్యి కేంద్ర స్థానంలో ఉన్న లక్ష్మీ యోగము, ఉచ్చస్థితి అయితే డబుల్, ఉచ్చస్థితి కాదు మామూలుగానే ఉండడం జరిగింది, అయినా ధనయోగాలు ఉంటాయి. అంటే లెవెన్త్ lord ఇన్ కేంద్ర స్థానంలో ఒకటి నాలుగు ఏడు పది స్థానాల్లో ధనయోగాలు ఖచ్చితంగా ఇచ్చి తీరుతాడు ఆయన. లక్ష్మీ యోగం అంటాను దాన్ని. అది ఉచ్చస్థితి అయ్యింది అనుకోండి, ఇందాక చెప్పినట్టు ఉదాహరణ మేషలగ్నం అది ఇంకా డబుల్. సరే, ఇప్పుడు మేజర్ పాయింట్, అసలైన పాయింట్కి వచ్చేద్దాం. మీ లాభాధిపతి ఎవరో చూసుకోండి. మీ లాభాధిపతి ఎవరో చూసుకోండి. ఇప్పుడు నవాంశ చక్రం దగ్గరికి రండి. మీ నవాంశ చక్రంలో మీ యొక్క లాభాధిపతి ఆయన స్వక్షేత్రంలో ఉన్న, మీ నవాంశ చక్రంలో మీ యొక్క లాభ రాశి చక్రంలో ఉన్న లాభాధిపతి మీ నవాంశ చక్రంలో ఆయన స్వక్షేత్రంలో ఉన్న లేదా ఆయన ఉచ్చ స్థితిలో ఉన్న నవాంశలో కనుక ఇలా ఉన్నట్లయితే వాళ్ళకి ఇంకా తిరుగులేని అదృష్టం కలుగుతుంది అని చెప్పుకోవచ్చు. మిలీనియర్స్, బిలీనియర్స్ అంటూ ఉంటాం, కోటీశ్వరులు అంటాం. ఏమీ లేని వాళ్ళు కూడా అపర కోటీశ్వరులు అయిపోతూ ఉంటారు. వాళ్ళ జాతచక్రంలో ఉంటుంది. అది ఎలాగయ్యా అంటే కనుక మీ యొక్క లాభాధిపతి ఎవరు, ఆయన నవాంశ చక్రంలో స్వక్షేత్రంలో ఉన్నాడు, ఉచ్చస్థితిలో ఉన్నాడు ఉన్నారు అంటే మీరు అదృష్టవంతులే. ఇంకా మీరు అసలు వెనక్కి తిరిగి చూసుకోకలేదు మీ జీవితంలో, అంత అద్భుతంగా ఉంటుంది ఆ జీవితం. మంచి లక్ష్మీయోగంగా చెప్పుకుంటాం. ఇది మేజర్ నోటెడ్ పాయింట్ అండి. మీరు నోట్ అని పెట్టుకుని రాసుకోవాల్సిన పాయింట్ ఇదే మెయిన్. అర్థమైందా? క్లారిటీ వచ్చింది కదా. ఇక్కడ డి నైన్ చార్ట్ ఇంపార్టెంట్. అందుకే నేను ఎప్పుడూ చెప్తాను డి నైన్ చార్ట్ అనేది చాలా చాలా ముఖ్యము అని. నవాంశ చక్రం కూడా చాలా చాలా ముఖ్యం. ఇక్కడ నవాంశ చక్రంలో ఆయన స్వక్షేత్రంలో కానీ ఉచ్చస్థితిలో కానీ మీ యొక్క లాభాధిపతి ఉన్నట్లయితే విపరీత ధనయోగాలు కలుగుతాయి.
అర్థమైందండి? నవాంశ చక్రంలో కూడా రాశిచక్రంలో మీ లాభాధిపతి ఎవరో చూడండి, రాశిచక్రంలో మీ ధనాధిపతి ఎవరో చూడండి. నవాంశ చక్రంలో కూడా లాభాధిపతి ధనాధిపతులు ధనాధిపతి యొక్క స్వ స్వక్షేత్రంలో కానీ లాభాధిపతి యొక్క స్వక్షేత్రంలో కానీ కలిసి ఉన్న, ధనాధిపతి యొక్క ఉచ్చస్థితిలో కానీ లాభాధిపతి యొక్క ఉచ్చస్థితిలో కానీ కలిసి ఉన్న చాలా మంచిది. ఇది కూడా విపరీత ధనయోగాలను సూచిస్తుంది. ఇవన్నీ కూడా ఏంటంటే అండి అనాలిసిస్ చేసుకోవాల్సిన పాయింట్స్ మనం. అర్థమైందండి? ఇంకా ఏంటో తెలుసండి, మీ యొక్క గురుదృష్టి కనుక మీ లాభస్థానం మీద పడినా మీ లాభాధిపతి మీద పడినా పడినప్పుడు ఆ లాభాధిపతి మీకు ఆ లాభాధిపతి అక్కడ కేంద్రంలో ఉన్న, ధనస్థానంలో ఉన్న, లేదా కోణస్థానాల్లో ఉన్న, ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న ఆ ధనయోగాల్ని ఇంకా పెరుగు పెంచుతాడు ఆయన లాభాధిపతి అని చెప్పచ్చు. ఇక్కడ మనం కోణస్థానాలు మర్చిపోతున్నాం, పంచమ భాగ్య స్థానాలతో కూడా రిలేషన్ చాలా బాగుంటుంది మీ యొక్క లాభాధిపతితో. అంటే లాభాధిపతి పంచమాధిపతి కలిసి ఉన్నా, లాభాధిపతి భాగ్యాధిపతి కలిసి ఉన్నా గురుదృష్టి పడింది అనుకోండి, ఇక్కడ మీకు సందేహం రావటం మా సందేహం రావచ్చు, మా పంచమాధిపతి గురువు అండి, మా భాగ్య అలా అయితే మాత్రం తీసుకోద్ది పాయింట్ టాలీ అవ్వదు. అవి కాకుండా కనుక గురుదృష్టి ఉన్నట్లయితే, అర్థమైందా, చాలా బాగుంటాయి ధనయోగాలు. ఇలా రాశి పరివర్తన అనుకున్నాం ఇందాక, ధనాధిపతి లాభాధిపతి రాశి పరివర్తన, లేదా రాజ్యాధిపతి లాభాధిపతి రాశి పరివర్తన, అలా పరివర్తన జరిగి మీ గురుదృష్టి ఆ రెండిట్లో ఏ ఒక్క అధిపతి మీద పడినా సరే ధనయోగాలు చాలా బాగుంటాయి. గురుదృష్టి కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అర్థమైందండి? ధనయోగాలు లాభాధిపతి నవాంశ చక్రంలో కూడా ఎలా ఇస్తున్నాడో కూడా తెలుసుకున్నాం ఈరోజు. చాలా ఇంపార్టెంట్ పాయింట్ అది. ఇలా ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి లక్ష్మీ యోగం కలుగుతుంది మీ లాభాధిపతి వల్ల అని చెప్పచ్చు. ముఖ్యంగా మీ లాభాధిపతి దుస్థానాల్లో ఉండకూడదు. దుస్థానాల్లో ఉన్నప్పుడు గురుదృష్టి ఉంటే పర్వాలేదు, అర్థమైందా? కానీ దుస్థానాల్లో ఉండకుండా ఉండడం అనేది చాలా మంచిది. ఇప్పుడు మరి దుస్థానాల్లో ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, గురుదృష్టి కూడా లేదు, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీ లాభాధిపతి ఎవరో చూడండి, అది ఏ గ్రహం అయిందో చూడండి. మీ లాభాధిపతి రవ, చంద్రుడా, కుజుడా, బుధుడా, గురువా, శుక్రుడా, శని, అంతే. ఇక్కడ ఏడు గ్రహాలనే తీసుకుంటాం. రాహుకేతువులకి ఆధిపత్యాలు కోర్లే ఉండవు. నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. మీ లాభాధిపతి ఏ గ్రహం అయిందో ఆ గ్రహం దగ్గర నిలబడి ఆ గ్రహం దగ్గర నిలబడి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి ఇరవై ఏడు ప్రదక్షిణలు చేసి అక్కడే కూర్చుని నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. నవగ్రహ స్తోత్రాన్ని చదువుకోండి. మీ పనికి మీరు వెళ్ళిపోండి. ఇప్పుడు ఉదాహరణకి ఏ రోజండి? ప్రతిరోజు చెయ్యాలి, గ్యాప్లు వస్తాయి పర్వాలేదు. ఇలా ఎన్ని రోజులు చెయ్యాలండి అంటే కనుక ఇలాగ మీరు నూట ఇరవై రోజులు చెయ్యాలి. ఏంటండి నూట ఇరవై రోజులు. మధ్యలో గ్యాప్లు వచ్చినప్పుడు ఇంకా పట్టించుకోవద్దు. మీరు ఒక పది రోజులు చేశారండి, గ్యాప్ వచ్చింది, గ్యాప్ వచ్చిన తర్వాత చేసిన తర్వాత పదకొండో రోజు వేసేసుకోండి. ఏ ఇంకొక ఐదు రోజులు చేసిన తర్వాత గ్యాప్ వచ్చింది, మళ్ళీ చేసిన తర్వాత పదహారో రోజు వేసేసుకోండి. అలాగే కానీ నూట ఇరవై రోజులు కంప్లీట్ చేసేసేయండి. ఇలా చేస్తూ ఉండడం వలన మీ యొక్క ఈ లాభాధిపతి యొక్క నెగిటివిటీ తగ్గుముఖం పట్టి అదృష్టవంతులు అష్టైశ్వర్యాలు కలగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. ఏమంటే ఈ పరిహారాలు చేసిన తర్వాత అష్టైశ్వర్యాలు అంటే మొత్తం మేము కూడా ఇది వాళ్ళలాగా ఇప్పుడు నేను చెప్పిన యోగాలు ఉన్న వాళ్ళలో కోటీశ్వర్లు అయిపోతాం అనుకోద్దు. మీరు కష్టాల నుంచి బయటపడిపోతారు. మరి మీ లా లాభాధిపతి నెగిటివ్గా ఉన్నాడు కదా, ఆ నెగిటివిటీ నుంచి బయటపడిపోతాడు ఆయన. అర్థమైందా? ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోను సమాజంలోను మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.